విద్యార్థులు పదవ తరగతి కాంపోజిట్ తెలుగుకు సంబంధించి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మోడల్ పేపర్లను మనం వీడియోల రూపంలో తెలుసుకుంటున్నాము. ఈ వీడియోలో మనము ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మోడల్ పేపరు రెండును గురించి తెలుసుకుందాము. దీనికి సంబంధించిన ప్రశ్నలను బాగా చదివి మంచి మార్కులు సాధించాలనేది నా ఆకాంక్ష. Composite Telugu model paper two తీసుకున్నట్లయితే ఇది డెబ్బై మార్కులకి ఇవ్వడం జరిగింది. దీనిలో మొదటి విభాగము భాషాంశాలు, దీనిలో పదజాలము, వ్యాకరణాంశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పన్నెండు మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మొదటి ప్రశ్న తీసుకున్నట్లయితే మన దేశం యొక్క ఘనత చాటాలి. ఘనత గీత గీసిన పదానికి అర్థం రాయండి. తర్వాత ప్రశ్న, కాంతిని కలుగ చేయవాడు అనే వ్యుత్పత్తి అర్థం గల పదాన్ని రాయండి. మిత్రునికి ఉత్తరం రాశాను, ఉత్తరము గీత గీశారు. దీనికి రెండు పర్యాయ పదాలు అడిగారు. గురువు మనకు ఆదర్శం, గురువు అనే పదానికి రెండు నానార్థాలు రాయమని అడిగారు. కవి కవిత రాశాడు, కవిత అనే పదానికి వికృతి పదం అడిగారు. అలాగే సమాజంలో గొప్ప పుణ్యాత్ముడు ఉన్నాడు, అతడు దేశానికి సేవ చేస్తాడు, ఇతరులకు ఉపకారం చేస్తాడు. పై వాక్యాలలోని సవర్ణ దీర్ఘ సంధి పదాన్ని గుర్తించి రాయండి అని అడిగారు. తర్వాత ప్రశ్న, ఐదు నిమిషాలు పని చేయాలి. ఇక్కడ ఐదు నిమిషాలు అనే పదానికి సమాసం పేరును రాయమని అడిగారు. నేరం చేస్తే శిక్ష పడుతుంది, ఇది ఏ రకమైనటువంటి సంశ్లిష్ట వాక్యము అనేది అడిగారు. తర్వాత క్రింది బహుళైచ్ఛిక ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించి సమాధానాన్ని సూచించే పదాన్ని రాయండి అని అడిగారు. ఇక్కడ మొదటిది సంసార సాగరాన్ని ఈదటం కష్టం, ఇందులోని అలంకారాన్ని గుర్తించి రాయమని ఇచ్చారు. దీనికి జవాబులుగా శ్లేషాలంకారము, రూపకాలంకారము, క్రమాలంకారము ఇచ్చారు. అలాగే మున్నుడి, ఇది ఏ గణమో గుర్తించి రాయండి అని ఇచ్చారు. దీనికి జవాబులుగా మగణము, భగణము, రగణము ఇచ్చారు. దీనికి జవాబు రాయవలసి ఉంటుంది. క్రింది పదాలను ఉపయోగించి అర్థవంతములైన సొంత వాక్యాలను రాయండి అని మొదటిది మనసులో ముళ్ళు, తర్వాత వీధి పాలు చేయు అనే పదాలను ఇచ్చారు. ఈ రెండింటికి రెండు మార్కులు కేటాయించడం జరిగింది. తర్వాత విభాగం రెండు తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన, దీనికి ఇరవై మార్కులు కేటాయించడం జరిగింది. దీనిలో మనకి రెండు పద్యాలు ఇవ్వడం జరిగింది. లేవో ఏరుల బల్ల వాస్తరణముల్ లేవో అనే పద్యాన్ని, ఎంతయు వృద్ధులై తమకు అనే పద్యాన్ని ఇవ్వడం జరిగింది. దీనిలో ఏదో ఒకదానికి ప్రతిపదార్థం రాయవలసి ఉంటుంది.
తర్వాత క్రింది అపరిచిత పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని ఒక పద్యం ఇవ్వడం జరిగింది. అల్పుడెప్పుడు పడుకు అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచుమ్రోగునట్లు కనకమ్మ మోగున విశ్వదాభిరామ వినురవేమ అని ఒక పద్యాన్ని ఇచ్చారు. దీనికి సంబంధించి ఐదు ప్రశ్నలు ఇచ్చారు. అల్పుడు మాట్లాడే తీరు ఎలా ఉంటుంది? కంచు మోగునట్లు మోగనిది ఏది? సజ్జనుడు ఏ విధంగా మాట్లాడతాడు? అల్పుడిని దేనితో పోలుస్తారు? అలాగే ఈ పద్యం ఏ శతకంలోనిది అనే ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగే తరువాత ఆరవ ప్రశ్నగా క్రింది అపరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని భారతదేశంలో సంస్కృత భాషకు సమున్నతమైన స్థానం ఉంది అని సంస్కృత భాష యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పారు. దీనికి సంబంధించి ఐదు ప్రశ్నలు ఇచ్చారు. భారతదేశంలో ఏ భాషకు సమున్నతమైన స్థానం ఉంది? సంస్కృత భాషలో ఏమేమి ఉన్నాయి? మనకు ఆదికావ్యం ఏది? మహాభారతం ఏ విధంగా ప్రశస్తి పొందింది? పోతన దేన్ని అనుసరించాడు? దేన్ని అనువదించాడు అనే ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటికి ఆ పై పారాగ్రాఫ్లో చూసి సమాధానాలు రాయవలసి ఉంటుంది. ఇక ఏడవ ప్రశ్నగా క్రింది రామాయణంలోని వాక్యాలను చదవండి, కథానుగుణంగా ఆ వాక్యాలు ఏ కాండకు సంబంధించినవో గుర్తించి కాండాల పేర్లు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ మనకి కాండానికి సంబంధించి ఐదు వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ ఐదు వాక్యాలను మనము జాగ్రత్తగా చదివి వాటిని కాండాల పేర్లు తప్పనిసరిగా రాయవలసి ఉంటుంది. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతలో ముప్పై ఎనిమిది మార్కులకు గాను ముందుగా రెండు మార్కుల ప్రశ్నలు తొమ్మిది ఇవ్వడం జరిగింది. అవి చూద్దాము. ఒకటి, ప్రకృతి సందేశం పాఠ్యభాగ కవి పరిచయాన్ని రాయండి. ఖండకావ్యం ప్రక్రియను వివరించండి. మూలింటి చంద్రకళ గారి గురించి రాయండి. కథానిక ప్రక్రియను గురించి రాయండి. లలిత జీవాని కోసం తరగతి ఉపాధ్యాయుని ఏమని అర్థించింది? ఉపన్యాసం ఎప్పుడు రసాభాస అవుతుంది? సీత పాత్ర స్వభావాన్ని గురించి రాయండి. నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముని చేతిలోనే చావడం నయం అన్న మారీచ మాటలను బట్టి మీరేమి గ్రహించారు? తాటకవధ వృత్తాంతాన్ని వివరించండి అని తొమ్మిది ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగే నాలుగు పెద్ద ప్రశ్నలు ఇచ్చారు చూడండి. అది పదిహేడవ ప్రశ్న, జలియన్ వాలాబాగ్ దురంతాన్ని సవివరంగా తెలపండి. ప్రజలు నష్టపోయినప్పుడు వారిని పాలకులు అధికారులు ఎలా ఆదుకోవాలి అనే ప్రశ్న ఇచ్చారు. పద్దెనిమిదవ ప్రశ్న, బతుకుగంప పాఠ్యభాగ సారాంశాన్ని రాయండి. సూక్తి సుధ పాఠం ఆధారంగా మీరు గ్రహించిన విలువల గురించి సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు. పంతొమ్మిదవ ప్రశ్న, భరతుడు చేసిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకాన్ని వివరించండి. రామాయణం ప్రాశస్త్యాన్ని వివరించండి అని ఇచ్చారు. ఇరవై ప్రశ్న, మీ పాఠశాలలో జరిగే భాషోత్సవాలకు ప్రముఖ కవి వచ్చారు. తెలుగు కవుల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నావళిని తయారు చేయండి అని ఇచ్చారు. అలాగే కష్టాలు కుంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి అని ఇచ్చారు. ఈ విధంగా మనకి మోడల్ పేపర్ రెండు అనేది ఇవ్వడం జరిగింది. దీనిని జాగ్రత్తగా చదివి మంచి మార్కులను సాధించండి, విజయాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.